సాధారణ ఉద్యోగ పెన్షనర్లకు మాత్రమే కాదు, మాకు PRC ఇవ్వాలి అంటూ సో ఆలయ ఉద్యోగులు అయితే కోరుతూ ఉన్నారనమాట. రాష్ట్రంలోని అన్ని ఆలయాల్లో పనిచేస్తూ ఉన్న ఉద్యోగులకు PRC అమలు చేయాలని టీఎన్జిఓ రాష్ట్ర అధ్యక్షుడు మారం జగదీశ్వర్ అయితే ప్రభుత్వాన్ని కోరారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలోని ఓ హోటల్లో రాష్ట్రంలోని ప్రధాన ఆలయాల ఉద్యోగుల జేఏసీ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేవాదాయ శాఖలో 1975 నాటి క్యాడర్ స్ట్రెంత్ను ఇప్పటికీ కూడా అమలు చేస్తున్నారని చెప్పారు. ఆలయాలకు పెరిగిన భక్తుల రద్దీ, సౌకర్యాలను దృష్టిలో ఉంచుకొని 5 ఏళ్లకు ఒకసారి క్యాడర్ను పెంచాలని చెప్పేసి వీరైతే డిమాండ్ చేశారనమాట. ముఖ్యంగా ఈ ఉద్యోగులను కూడా PRC పరిధిలోకి అయితే తీసుకొచ్చి PRC అయితే ఇవ్వాలని చెప్పేసి టీఎన్జిఓ రాష్ట్ర అధ్యక్షులు అయితే జగదీశ్వర్ రెడ్డి గారు అయితే కోరడం జరిగిందనమాట. సో ఇది మనకి ఉద్యోగాలకు సంబంధించి తెలంగాణలో PRCకి సంబంధించి వరుస ఊపందులు అయితే ఊపులు అందుకున్నాయి. మరి PRCకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందో వేచి చూడాలి. ఏ అప్డేట్ వచ్చినా మీకు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.